చాలామంది డెలివరీ తర్వాత యాంటీబయాటిక్స్ వాడాలా వద్దనే సందేహంలో ఉంటారు. అందువలన బాలింతలు యాంటీబయాటిక్స్ వాడడం మంచిదో కాదో వనపర్తి ప్రముఖ గైనకాలజిస్టు మన్విత గారిని అడిగి తెలుసుకుందాం. అంటువ్యాధులు గణనీయమైన ప్రసూతి మరియు పెరినాటల్ అనారోగ్యం మరియు మరణాలకు దోహదం చేస్తాయి. వీటిలో ఇన్ఫెక్షన్ ప్రమాదం స్పష్టంగా లేనప్పటికీ మహిళలు కూడా ఉన్నారు. ఇన్ఫెక్షన్ల సంభవాన్ని తగ్గించడానికి సంక్లిష్టమైన ప్రసవం తర్వాత మహిళలకు యాంటీబయాటిక్స్ తరచుగా ఇవ్వబడతాయి. ముఖ్యంగా ప్రసవానంతర అంటువ్యాధుల ప్రమాదం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడతారు. సాధారణ యోని ప్రసవం తర్వాత మహిళలకు రోగనిరోధక యాంటీబయాటిక్స్ యొక్క సాధారణ పరిపాలన ప్లేసిబోతో పోలిస్తే లేదా యాంటీబయాటిక్ లేని రోగనిరోధకతో పోలిస్తే ప్రసవానంతర తల్లి అంటువ్యాధులను తగ్గిస్తుందో లేదో అంచనా వేయడానికి ఉపయోగపడతాయి. ఫలితాలను కూడా మెరుగుపరుస్తుందని డాక్టర్ మన్విత గారు చెబుతున్నారు.
బాలింతలు యాంటీబయోటిక్స్ వాడడం అనేది అది compulsory. Whether it is vaginal అయినా కూడా, సిజేరియన్ అయినా కూడా యాంటీబయోటిక్ కోర్స్ అనేది కంపల్సరీ వాడుకోవాలి. ఎందుకంటే వెజైనల్ డెలివరీ అనుకోండి, ఆ బ్లీడింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం ఒకవేళ చిన్నగా కట్ చేసి కూడా కొన్నిసార్లు డెలివరీ చేయాల్సి ఉంటుంది, చిన్న ఆపరేషన్ అంటారు. సో ఆ వూండ్ హీలింగ్ అనేది ప్రాపర్గా ఉండడానికి, దానికి పస్ అది రాకుండా ఉండడానికి యాంటీబయోటిక్ కోర్స్ కంపల్సరీ. సిజేరియన్లో ఎలాగో మనకి పెద్ద వూండ్ ఉంటుంది కాబట్టి దానికి కూడా ఇన్ఫెక్షన్ అది ఎక్కువ అవ్వకుండా ఉండడానికి యాంటీబయోటిక్ తీసుకోవాలి. ప్రిస్క్రైబ్డ్ డోసెస్లో గైనకాలజిస్ట్ ఏదైతే సజెస్ట్ చేస్తారో అది కంపల్సరీ తీసుకోవాలి.
దానివల్ల కొందరికి పడకపోవడం కానీ, డోస్ ఎక్కువ అవడం కానీ అలాంటి మైనస్లు ఏమైనా ఉన్నాయా మేడం?
ఏమీ ఉండదు. ఇన్ కేస్ ఒకవేళ అది సరిపోవట్లేదు, అవి వాడినా కూడా మనకి ఫీవర్ రావడం కానీ, రిపీటెడ్ ఫీవర్ రావడము, చలి రావడము, జలుబు, దగ్గు, ఇంకా వేరే ఏదైనా ఉంటే ఎక్స్ట్రా మెడికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది.